예, 오늘은 시온의 절기와 구원이라는 주제를 가지고 하나님의 말씀 상고하는 시간 갖도록 하겠습니다.
ఈరోజు రండి సీయోనులో పండుగలు మరియు రక్షణ అనే అంశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేయుటకు కొంత సమయం తీసుకుందాం.
절기가 중요합니다.
దేవుని యొక్క పండుగలు ముఖ్యమైనవి.
절기 지키는 사람들은 다 하나님의 백성이라는 표를 지금 다 허락받고 있다라고 성경은 우리에게 알려주고 있습니다.
దేవుని పండుగలను ఆచరించు వారికి మనం దేవుని ప్రజలమని నిరూపించే గురుతు ఇవ్వబడుతుందని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది. కాబట్టి రక్షణకు సంబంధించి పండుగలను ఆచరించటం మరియు వాటిని ఆచరించకపోవుటకు మధ్యన అపారమైన తేడా ఉందని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది.
그래서 절기를 지키는 것과 지키지 않는 것은 구원에 있어서 큰 차이가 있다는 것을 성경이 우리에게 말하고 있습니다. 우리 절기 가운데에는 레위기서 이십삼 장의 말씀을 보면 연간절기부터 한번 정리를 해보시면 유월절이 있고 또 무교절이 있죠.
పండుగలలో మనం లేవీయకాండము ఇరవై మూడవ అధ్యాయం చూసినప్పుడు పస్కా మరియు పులియని రొట్టెల పండుగ వంటి వార్షిక పండుగలు ఉన్నాయి. ఏ ఇతర పండుగలు ఉన్నాయి?
또 뭐가 있습니까? 예, 초실절이 있고 칠칠절도 있고 나팔절도 있고 대속죄일도 있고 예, 초막절도 있습니다.
ప్రథమ ఫలముల పండుగ, వారముల పండుగ, శృంగధ్వని పండుగ, ప్రాయశ్చిత్తార్థ దినము మరియు పర్ణశాలల పండుగ ఉన్నాయి.
이 일곱 가지 절기를 일 년에 차례로 나눠서 지킨다고 해서 사차의 칠교절기라고 이렇게 말하고 있습니다.
ఈ ఏడు పండుగలు సంవత్సరానికి మూడు మార్లు ఆచరించబడును కనుక అవి మూడు మార్ల ఏడు పండుగలు అని పిలవబడును. ఇంకను వారపు పండుగైన విశ్రాంతి దినము కలదు.
주간절기라는 안식일 절기가 있습니다.
అయితే దేవుడు ఈ పండుగలను ఎందుకు నియమించారు?
이 절기를 하나님께서 왜 정하셨는가? 하나님의 백성들과 하나님의 자들을 추수 시기에는 가리셔야 됩니다.
పంట కోయు కాలంలో దేవుడు తన ప్రజలు కాని వారి నుండి తన ప్రజలను వేరు చేయును.
절기를 지키는 하나님의 백성들과 그렇지 않은 사람들을 구분해서 알곡과 가라지를 분류하시고 절기 지키는 백성들은 하늘나라 가네, 그렇지 못한 사람들은 영원한 불의 형벌로서 사멸된다는 사실을 성경 가운데서 가르치고 있습니다.
గురుగుల నుండి గోధుమలను వేరు చేసినట్లుగా దేవుడు పండుగలను ఆచరించే తన ప్రజలకు మరియు పండుగలను ఆచరించని ప్రజలకు మధ్యన తేడాను గుర్తించును. పండుగలను ఆచరించువారు పరలోక కొట్టులో ఉంచబడుదురని మరియు అలా చేయనివారు నిత్య అగ్ని యొక్క శిక్షను పొందుకోవడం ద్వారా నాశనం చేయబడతారని పరిశుద్ధ గ్రంథము బోధిస్తున్నది. రండి నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం వద్దకు మళ్ళుదాం.
출애굽기 삼십일 장 십삼 절의 말씀 함께 보겠습니다. 주간절기, 안식일 절기에 대해서 하나님께서 어떻게 표현하셨는지 출애굽기 삼십일 장 십삼 절의 말씀 봅니다.
నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలో వారపు పండుగైన విశ్రాంతి దినము గురించి దేవుడు ఏమి చెప్పారో చూద్దాం.
너는 이스라엘 자손에게 고하여 이르기를 너희는 나의 안식일을 지키라.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీయులతో, నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను, అది మీ తరతరములకు నాకును మీకును ఇది ఏమిటి గురుతగును.
이는 나와 너희 사이에 너희 대대에 뭐가 된다고 했습니까? 표징이 된다고 했습니다. 영어에는 보면 사인이라고 이렇게 대대의 표징이 된다고 이렇게 말하고 있습니다.
విశ్రాంతి దినము రాబోయే తరాలకు సూచనగా ఉండునని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. రండి నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం చూద్దాం.
출애굽기 십이 장 십삼 절의 말씀 보도록 합니다. 십일 절부터 보시면 이것이 이제 유월절에 대한 내용이라는 것 쉽게 알 수 있죠.
మనం పదకొండవ వచనం నుండి చదివినప్పుడు ఇది పస్కా గురించి అని మనం సులభంగా గ్రహించగలము కదా?
십일 절에 이미 여호와의 유월절이다 하고 유월절에 대한 장면이 언급되고 있습니다.
పదకొండవ వచనము అది యెహోవాకు పస్కా బలి అంటూ పస్కా దృశ్యాన్ని ప్రస్తావిస్తుంది.
십삼 절로 넘어가 보시면 내가 애굽 땅을 칠 때 그 피가 너희의 거하는 집에 있어서 너희를 위하여 뭐이 된다고요?
రండి పదమూడవ వచనముతో కొనసాగిద్దాం. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము రక్తము ఎలా ఉండును? మీకు గురుతుగా ఉండును.
표적이 될지라. 그 표시를 어린 양의 피로서 어린 양의 피를 문설주와 무늬막에 바른 그러한 가정에 대해서는 하나님께서 온전한 이 집은 하나님 백성의 집이다.
గొడ్లెపిల్ల యొక్క రక్తము గురుతుగా మారెను. తమ ఇళ్ల యొక్క ద్వార బంధములపై మరియు పైకమ్మిపై గొర్రెపిల్ల రక్తమును ఉంచే కుటుంబాలకు సంబంధించి దేవుడు, ఈ ఇల్లు నా ప్రజల యొక్క ఇల్లు, ఈ ఇల్లు ఎన్నటికీ తెగులు చేత దాడి చేయబడకూడదు అని చెప్పెను.
절대 멸해서는 안 된다. 이래서 이제 유월절이라는 절기를 정해주시게 너희를 위하여 표적이 되리라.
ఇందువల్లే పస్కా అనబడే పండుగ నియమించబడెను. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గురుతుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయెదను.
내가 피를 볼 때에 너희를 넘어가리니 재앙이 너희에게 내려 멸하지 아니하리라.
నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు.
너희는 이날을 기념하여 여호와의 절기를 삼아 영원한 규례로 대대로 지킬지니라.
కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైనదగును. మీరు యెహోవాకు పండుగగా దాని నాచరింపవలెను, తరతరములకు నిత్యమైన కట్టడగా దాని నాచరింపవలెను.
자, 여기도 지금 보니까 표적이라는 그 단어를 영문에 보면 역시 사인이라고 되어 있습니다.
ఇక్కడ కూడా పస్కా ఒక గురుతుగా ఉండునని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది.
자, 유월절 또 안식일, 모든 절기에 대해서 하나님께서 하나님을 믿는 백성이라는 표시로서 절기를 주셨습니다.
పస్కా, విశ్రాంతి దినము మరియు అన్ని పండుగలకు సంబంధించి వారు తనను విశ్వసించే తన ప్రజలని చూపించే గురుతుగా దేవుడు ఈ పండుగలను ఇచ్చారు. కాబట్టి పండుగలు ముఖ్యమైనవి కాదా?
그러니 이 절기가 중요하지 않겠습니까? 예.
దేవుని యొక్క పండుగలు లేని ప్రదేశాలలో ప్రజలు ప్రభువా, ప్రభువా అని ఎంతగా కేకలు వేసినను నేనెన్నడూ మిమ్మును ఎరుగను అంటూ దేవుడు వారిని నిరాకరిస్తారు.
이 절기가 없는 곳은 아무리 주여 주여 하고 부르짖는다 할지라도 내가 너희를 누구인지 알지 못한다라고 하나님께서 물리치시지만 절기가 있는 그곳에는 참으로 하나님께서 내가 너희와 함께할 것이다 하고 이렇게 말씀을 주셨습니다.
అయితే దేవుని యొక్క పండుగలు ఎక్కడ ఉన్నను నేను మీకు తోడయుందును అంటూ దేవుడు అక్కడి ప్రజలను గుర్తించును.